ఇక్కడనే భోజనం చేయొచ్చు. రండి రండి సార్, రండి రండి. టక్ టక్ పెడుతూనే ఉండండి, పెడుతూనే ఉండండి. లైన్ ముందుకు నడిపిస్తూనే ఉండండి. అయిపోయేంత వరకు కంటిన్యూ అవుతూనే ఉండాలి. పెట్టుకున్న వాళ్ళ చివరి వరకు వెళ్ళాలమ్మా. అన్నీ ఉన్నాయి, సాంబార్ ఉంది, రైస్ ఉంది, కూర ఉంది, పాపడమ్స్ ఉన్నాయి, అరటి పండు కూడా ఉంది. మొత్తం ఐదు ఐటమ్స్ ఉన్నాయి చూడండి. పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు చక్కగా నిర్వహిస్తా ఉంది ఇక్కడ యోగా శిబిరం. ఇది ఏ ఒక్కరి ప్రోగ్రాం కాదు, అందరి సమిష్టి కృషి. కాబట్టి అందరూ చక్కగా భోజనం చేయండి. తిన్న తర్వాత ప్లేట్లు డస్ట్బిన్ కవర్లో వేసి ఎన్ని నిలబడుతూ వచ్చి ఆ పెద్ద మనిషి కొంచెం అవకాశం ఇవ్వండి. పెద్దవాళ్ళు కొంచెం volunteers please cooperate cooperate. Elders ఎవరు వచ్చినా సీనియర్ సీనియర్ సిటిజన్స్ కి, ఎల్డర్స్ కి please cooperate. Requested to all volunteers, please cooperate. పేదవాడికి ఒక పూట కడుపు నింపుట అనే చక్కటి ఉద్దేశంతో మొదలైన ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది జైని ప్రభాకర్ గారు. వారి పుత్రరత్నాలు ఇక్కడ ఉండటం, మా ఆహ్వానానికి వారు అందిపుచ్చుకొని ఇక్కడికి రావడం
తిను బేటా.
మీరు అక్కడ కూర్చోండి, భోజనం చేయండి.
ఆ, ఎవరు నన్ను అంటారా? సుంతం తీయాలా? పద్మాకంది.